Hi friends, welcome to my channel. ఇక అపూర్వ వాళ్ళు కారులో వెళ్తూ ఉంటారు. వాళ్ళు వెళ్తున్న కార్కి అడ్డంగా గగన్ అయితే వచ్చి నుంచుని ఉంటాడు. ఏ ఏంటి నువ్వు అడ్డంగా నించున్నావు, పక్కకి లేకు అని అపూర్వ కార్ దిగి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్, అపూర్వ మర్యాదగా నా భూమిని ఎక్కడ దాచిపెట్టారో చెప్పు అని కోపంగా అడుగుతూ ఉంటాడు. నాకు తెలీదు, అయినా నీ భూమి ఎక్కడుందో నన్ను అడగడం కాదు, వెళ్ళి ఏ పోలీస్ స్టేషన్లో ఉందో నెతుక్కో అని అపూర్వ నవ్వుతూ వెటకారంగా అంటుంది. మర్యాదగా అడుగుతున్నాను, నా భూమిని ఎక్కడ దాచిపెట్టారు అని గగన్ రెండోసారి కూడా అడుగుతాడు. లేదు నాకు తెలీదు అని అపూర్వ చెప్పి కారు ఎక్కబోతూ ఉంటే, సరే ఒక్కసారి ఈ వీడియో చూసి తరువాత నీ డెసిషన్ చెప్పు అని అయితే గగన్ అంటూ ఉంటాడు. ఏంటా వీడియో అని అపూర్వ, నక్షత్ర, గోరింటాకు ముగ్గురు కూడా చూస్తూ ఉంటారు. ఇక ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి నోరు వెళ్ళబెడుతూ ఉంటారు. ఆ వీడియోలో ఏముంటుందంటే, ఒక రూమ్లో నక్షత్ర, అపూర్వ, గోరింటాకు ముగ్గురు కూడా ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీ చెర్రిని ఇక అపూర్వ లాగిపెట్టి ఒకటి కొడుతుంది. అలా కొట్టిన చరణ్ అయితే కాస్త ముందుకు వెళ్ళి పడతాడు. ఇక అలా ముందుకు వెళ్ళి పడడంతో అక్కడే కత్తి ఉండడంతో ఆ కత్తి కాస్త ఫోర్స్గా పడడం వల్ల చెర్రీ కడుపులో గుచ్చుకుని ఇక చెర్రీ కింద పడిపోతాడు. ఏంటి వీడు ఇలా పడిపోయాడు, ఉన్నాడా పోయాడా అని గోరింటాకు అయితే ఇక శ్వాస చూస్తుంది. అమ్మాయి వీడు చనిపోయాడు అని చెప్పడంతో ఇక నైట్కి నైటే అపూర్వ, నక్షత్ర, గోరింటాకు ముగ్గురు కూడా చెర్రీని సాయం పెట్టుకుని వెళ్ళి ఒక గొయ్యి తీసి ఆ గొయ్యిలో అయితే చెర్రీని పాతి పెట్టేస్తారు. ఇక ఆ వీడియోని అపూర్వకి గగన్ అయితే చూపిస్తూ ఉంటా ఉంటాడు. ఇక ఆ వీడియో చూసి ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోయి చెమటలు తుడుచుకుంటూ, వద్దు నేను మొత్తం నిజం చెప్పేస్తాను, నువ్వు పోలీసులకి ఈ వీడియో చూపించొద్దు అని ఒక ప్లేస్ చెప్పి అక్కడ షూటింగులకి ఇచ్చే పోలీస్ స్టేషన్ ఉంది, అక్కడే సూర్య భూమిని దాచిపెట్టాడు అని అయితే చెప్తుంది. ఇక వెంటనే అలా చెప్పగానే కార్ తీసుకుని కార్లో భూమి దగ్గరికి అయితే బయలుదేరతాడు గగన్. భూమికి ఒక స్వెటర్ వేసి కుర్చీలో కాళ్ళు చేతులు తాడుతో కట్టేసి అయితే ఉంచుతారు. భూమి జరిగిన విషయాలన్నీ తలుచుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ కూర్చుని ఉంటుంది. ఇక సూర్య ఏమో ఫుల్గా మందు తాగుతూ స్టైల్గా సోఫాలో కూర్చుని ఉంటాడు. ఇక అపూర్వ నుంచి నిజం రాబట్టడానికి చెర్రీ గగన్ కలిసి ఇలా ప్లాన్ అయితే చేసినట్టు అర్థమవుతుంది. మరి నెక్స్ట్ ఎలా జరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.